బీరకాయ.
బీరకాయ. ఇవి కార్జెట్స్. అమ్మ బీరకాయని పెట్టింది కానీ ఇట్లా కార్జెట్స్ అంటారా. కట్టెలు మనకి ఈసారి వంటకి సరిపోతాయి. ఇలా అటుపక్క ఇటుపక్క పెట్టేసామంటే రెండు కర్రలతో వంట అయిపోతుంది. మా రాజమండ్రి పచ్చిరొయ్యలు అంటే గోదావరి పచ్చిరొయ్యలే కదా, నాకు అలా తెలుసు అనమాట.
Summer వచ్చిందంటే చాలు చక్కగా మా పెరట్లో కట్టెలపై పెట్టేసి మంచి కూర చేసుకుని తింటాం. గార్డెన్లో అప్పుడే ఫ్రెష్గా పండించుకున్న కూరగాయలు కోసుకొని హెల్దీగా వండుకొని తింటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేంది. సో ఈరోజు కూడా కట్టెలపై పెట్టి మంచి కూర వండుకుందాం. మీలో చాలామంది మా వీడియోస్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మన వీడియో మొదలు పెట్టేద్దాం.
ఈరోజు అయితే మన గార్డెన్లో మంచి కూరగాయలు అయితే వచ్చాయండి. వాటితో ఒక మంచి రెసిపీ చూపించిపోతున్నాను అనమాట, Godavari special recipe. So first అయితే కాయగూరలు ఏమొచ్చాయి, ఏం కోసుకుంటాం చూపించిన తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేసుకుందాం.
Huh?
Samya
There's nothing. We just had to pick last vegetable.
Yeah దా వెజిటబుల్స్ పిక్ చేద్దాం దా. కార్జెట్స్ అని చెప్పాను కదండి, మన బీరకాయ రిప్లేస్మెంట్ అనమాట. సేమ్ బీరకాయలు వండుకున్నట్టే ఉంటాయి. రెండు మొక్కలు వేసాను, చాలా బాగా వస్తుంది. ఒక చెట్టుకి బోల్డ్ అంత కాపు, ఇంకో చెట్టుకి ఏంటంటే దగ్గర దగ్గరగా వేసేయడం వల్ల కాపు సరిగ్గా లేదనమాట. నెక్స్ట్ ఇయర్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని కేర్ఫుల్గా చేయాలన్నమాట. సో ఒక చెట్టు నుంచి అయితే కాపు ఎంత వచ్చిందో చూపిస్తారండి. ఇంకో కాయ కూడా అయిపోయిందండి. బట్ ఏంటి అంటే ఇది ఉడుతుంటుంది అనమాట. తినేనివ్వండి కొంచెం, ఈ చెట్టు అయితే ఉడతకు వదిలేద్దాం మనం. సో బీరకాయలు చూడండి, ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ముప్పావు కేజీ ఉంటుంది అనమాట. అలాంటి మూడు కాయలు వచ్చాయి. సో అలా వారంకు వారం వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. సో లాస్ట్ ఇయర్ డ్రీమ్ చేశాను నేను, ఇలా కావాలి నాకు పంట, ఇలా రావాలి, ఏదో కాయగూరలు ఇలా రావాలి అని చెప్పి. సో ఈ ఇయర్కి అయితే ఎంతో కొంత అచీవ్ చేశాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి పెప్పర్స్ అనమాట. మన క్యాప్సికమ్స్ కాస్కోలో కొన్నాం కదా, సో అవన్నీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాం, మన కూరలో వేసుకుందాం. అప్పుడు నెక్స్ట్ పూత వస్తుంది అనమాట. సో ఈ రోజుకైతే ఇవే హార్వెస్ట్ చేశానండి. టమాటాలు అయితే వందలు వందలు ఉన్నాయి, బట్ ఇప్పుడు నాకు అవసరం లేదు, అవి ఇంకా పరువుకు వచ్చాయన్నమాట. ఏ వారానికి అవసరమైన ఎప్పుడు కూరలకు అవసరం అప్పుడు కోసుకుంటున్నాను. ఈ రోజు కూరకి మనకు అవసరం లేదు, సో అందుకు నేను కోయట్లేదు. బట్ చాలా పంట అయితే చాలా ఉంది. కార్జెట్స్ చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. అలాగే బ్రాడ్ బీన్స్ అండి, వారానికి ఒక ఐదు ఆరు బీన్స్ వస్తున్నాయి అనమాట. సో లాస్ట్ వీక్ కట్ చేసినవి ఇన్ని బీన్స్ వచ్చాయి, ఇప్పుడు ఒక ఇన్ని వస్తాయి. అన్ని కలిపి ఇన్ని అయితే దాంతో పచ్చిరొయ్యలు వేసి వండుకుంటే అద్భుతంగా ఉంటుంది చాలా అవి. అలాగే ఫ్రెంచ్ బీన్స్ అయితే అలా వస్తూనే ఉంటున్నాయండి. నేను సమయానికి ఫ్రైడ్ రైస్, సమయానికి బోల్డ్ కూరల్లో వేస్తూ ఉంటానన్నమాట ఫ్రెంచ్ బీన్స్. అలాగే బోల్డ్ అన్ని క్యాప్సికమ్స్, పెప్పర్స్ బోల్డ్ అని చేశానండి. సో ఈరోజు కూర వరకు ఈరోజు వాడతాను, వారంలో ఏదో దాంట్లో వేసేస్తూనే ఉంటాను. క్యాప్సికమ్లో మంచిగా కాల్షియం, ఐరన్ ఉంటుందంట.
సో వాడేసుకుందాం. సో ఈరోజు అయితే కార్జెట్స్తో ఒక బ్యూటిఫుల్ రెసిపీ చూపించబోతున్నాను. సో ఈరోజు మన వంటకైతే ఒకటి చాలు, మిగతా రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వంటకు సంబంధించిన అన్నీ తీసుకొచ్చేస్తాను. అసలు ఏ కూర ఏంటి అనేది మీకు చెప్తాను అప్పుడు. సో మన పొలంలో కార్జెట్స్ వస్తాయి, అప్పుడు మనం చక్కగా కూర వండుకోవాలని చెప్పి కలలు కన్నాను కదా. అందుకు మా మమ్మీ పచ్చిరొయ్యలు పంపింది కదండి, godavari pachiroyyalu. అందులో కొన్ని పచ్చిరొయ్యలు అయితే పక్కన తీసి పెట్టాను ఫ్రీజర్లో, మన కార్జెట్స్ వచ్చినప్పుడు వేసుకొని వండుకుందాం అని చెప్పి. ఇండియాలో అయితే మనం వండుకుంటాం కదా బీరకాయ పచ్చిరొయ్యలు, చాలా రుచిగా ఉంటాయి. ఈ సీజన్లో వచ్చిన పచ్చిరొయ్యలు కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది. మన ఆర్గానిక్ కార్జెట్స్ చూడండి ఎంత వచ్చిందో. నేను ఇంత సైజ్ వస్తాయి ఇంట్లో ఆర్గానిక్ గార్డెన్లో అని అనుకోలేదు అసలు, చాలా బాగా వచ్చాయి. చాలామందికి కాంబినేషన్ తెలియకపోవచ్చు, ఒకవేళ తెలిసినా డిఫరెంట్ వెరైటీస్తో చేస్తారు కదా. సో నా పద్ధతిలో నేను చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటాయి అన్నమాట. సో దానికి ఈజీ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయల బదులు మన క్యాప్సికమ్స్ వచ్చాయి కాబట్టి అవి వేస్తున్నాను. బీరకాయ బదులు కార్జెట్స్, ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అంతే చాలన్నమాట. దాంతోపాటు నేను పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. బీరకాయ పచ్చిశనగపప్పు వండుకుంటారు, బీరకాయ పచ్చిశనగపప్పు పచ్చిరొయ్యలు వండుతారు, ఇలా రకరకాల కాంబినేషన్స్లో వండుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని కూర స్టార్ట్ చేసుకుందాం.
Seeds out.
బాగుంది సమయా, బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. ఇది వండితే ఇంకా బాగుంటుంది. సమయాన్ని ఇప్పుడు నువ్వు తిన్నావు కదా, ఇది ఇది దీని పేరేంటి?
Capsicum. Berakai.
బీరకాయ. ఇవి కార్జెట్స్. అమ్మ బీరకాయ అని పెట్టింది కానీ ఇట్లా కార్జెట్స్ అంటారా. చిన్నప్పుడు నీలాగే నేను కూడా మా అమ్మ పక్కన కూర్చునేదాన్ని. ఇప్పుడు కూర్చున్నప్పుడు టమాటోస్ తినేసేదాన్ని తెగ. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, టమాటోస్ మమ్మీ కోస్తుంటుంటే తినేసేదాన్ని, బంగాళదుంపలు తినేసేదాన్ని. అసలు ఎందుకలా తినేదాన్నో నాకు తెలియదు. ఇప్పుడు అన్నీ పోయినాయి అనమాట. ఇలాగే కూర్చునేవాడిని, ఇలాగే కూర్చొని ఏం వంట చేస్తే అవి నోట్లో వేసుకునేదాన్ని అనమాట. అంతే. ఒక్కొక్కసారి అలా తినాలనిపిస్తూ ఉంటాయి నాకు. ఇప్పుడు కూడా బంగాళదుంపలు, ఉడకబెట్టిన బంగాళదుంపలు ఉంటే ఒలవమని ఇచ్చేదన్నమాట. పైన తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క ఒలవడానికి ఇస్తే సగం తినేసేవాళ్ళం. టమాటోస్కి అయితే చాలా ఎక్కువ తినేదాన్ని. టమాటోస్ పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి కదా, పులుపు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. చక్కగా నోట్లో వేసుకుని తినేసేదాన్ని. ఇంకేం తినేదాన్ని, ఇంకా వియర్డ్ ఫుడ్స్ తినేదాన్ని అండి. చెప్తే మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ చాలా వియర్డ్గా తినేదాన్ని. మా నాన్నమ్మ కోడిని కోసేదన్నమాట. అప్పట్లో బయట చేయించుకొచ్చేవారు లేదు నాకు తెలీదు. మా నాన్నమ్మ ఏంటంటే తాటాకులు పెట్టి అక్కడ ఉన్న గార్డెన్లో ఉన్నవన్నీ పెట్టి కోడి కాల్చేది. కోడి కాల్చి కట్ చేసేదన్నమాట. ఆ కాల్చినప్పుడు ఆ పైన స్కిన్ ఉంటుంది నాటుకోడికి, ఆ స్కిన్ ఇచ్చేదన్నమాట. ఎంత టేస్టీగా ఉండేదో. మళ్ళీ కందనకాయ గుండెకాయలు ఉంటాయి, వాటిలోనే ఒక స్పూన్కి గుచ్చి కాల్చి ఇచ్చేది. చాలా టేస్టీగా ఉండేది. అందరి పిల్లలేంటి ఇలా తినేస్తుందని అనేవారు. మా అత్త పిల్లలు తినేవారు.
వాళ్ళతో పాటు నేను తినేసేదాన్ని అనమాట. చాలా టేస్టీగా ఉండేదండి. Best foods in my life అంటే అది. చాలా స్మోకీ ఫ్లేవర్ పట్టి ఫ్యాటీగా చాలా బాగుండేది. సో ఇక్కడ ఇలా తినేదాన్ని నేను. తిన్న తర్వాత అది కామన్ ఇక్కడ, ఏం పెద్ద విచిత్రం ఏం కాదు. అలా మా సాలూరు అంటే నా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళ కోడి కోస్తుంటే నేను అలా తింటుంటే అక్కడ అందరూ ఒక వేరేగా చూసేవారు అనమాట. ఏంటి పిల్ల పచ్చి మాంసం తినేస్తుంది, వండే వరకు వెయిట్ చేయమ్మా అని అనేవారు అనమాట. సో అది ఒక్కొక్క ప్రాంతంలో ఏమో అది క్యాజువల్ తిండి, ఇంకో ప్రాంతంలో ఏంటంటే ఏంటో విచిత్రంగా ఈ అమ్మాయి నరమాంసం తినేస్తుంది ఏంటి అన్నట్టు చూసేవారు అనమాట. చాలా బాగా అనిపించేది. బట్ ఇప్పుడు ఏం తినండి, ఇప్పుడు ఎవరైనా ఇచ్చినా సరే నేను తిననేమో. అప్పుడు ఆ ఎన్వైరన్మెంట్లో అలా తినాలనిపించేది, బాగుండేది. ఈరోజు పొద్దున్న నుంచి అయితే చాలా పని చేసాం అనమాట. ఈ వుడెన్ హౌస్ని క్లీన్ అంతా చేసాం, అలాగే మొక్కల దగ్గర క్లీన్ చేసుకున్నాం, గ్రాస్ కట్ చేసుకున్నాం, చాలా పని చేసాం అనమాట. చాలా మంచి ఉత్సాహంతో ఉన్నాం. ఇలా కట్ చేస్తుంటే ఇక్కడ ఏంటంటే కలుపులు వచ్చేసినాయి ఏమో అని గబుక్కుమని మొక్క తీస్తాను అనమాట. గబుక్కుమని తీసేస్తే బోల్డ్ అని బంగాళదుంపలు ఉన్నాయి. ఇది బంగాళదుంపల చెట్టు అనమాట. ఒక మూడు అయితే బాగానే ఊరాయి, మిగతా చిన్న చిన్నవి ఉన్నాయండి. సో మళ్ళీ పాతి పెట్టి పెట్టేశాను. మా సమయానికి ఎప్పుడు బంగాళదుంప ఇస్తే పాతేస్తాడు, ఆడికి ఏమి ఇచ్చినా అన్నీ ఇందులో వేసేస్తాడు అనమాట. అందుకే ఇక్కడ ఏ మొక్క కదపడానికి లేదు, ఏ మొక్క ఏంటో మనకు తెలియట్లేదు. బట్ ఒక లక్కీ ఏలండి, పీకడం బట్టి నాకు అది బంగాళదుంప మొక్క అని తెలిసింది. లేకపోతే నేను ఎప్పటికీ అట్లా తీయను. అటుపక్క ఇటుపక్క మట్టి అయితే చాలా సారవంతమైన మట్టి అనమాట. దానితో మేము కంపోస్ట్ చేసాం. ఇలా తవ్వుతుంటే బోల్డ్ అని వానపాములు వస్తూనే ఉంటాయి, గుల్లగా ఉంటుంది మట్టి. అందుకే ఆడే తీసుకొచ్చి ఏం వేసినా వచ్చేస్తాయి అనమాట. స్కూల్ నుంచి ఏవో తింటాడు, ఫ్రూట్స్ దాచుకుని వస్తాడు, ఆ చెర్రీస్ అంటాడు, బ్లూబెర్రీస్ అంటాడు, బ్లాక్ బెర్రీస్ అంటాడు, వేసేస్తాడు అనమాట విత్తనాలు. ఏమేమో ఏ మొక్కలు వస్తాయో నాకైతే తెలీదు. మా ప్రస్తుతానికైతే ఇప్పుడు సర్ప్రైజ్ పొటాటోస్. ఈ వుడెన్ హౌస్ అయితే పొద్దున్న నుంచి చాలా బాగా క్లీన్ చేసుకున్నాం. సో ఇందులో పెట్టాం అనమాట మన కట్టెలు. కట్టెలు మనకి ఈసారి వంటకి సరిపోతాయి. ఇలా అటుపక్క ఇటుపక్క పెట్టేసామంటే రెండు కర్రలతో వంట అయిపోతుంది. ఇవి ఓ ఇంకా చాలా ఉన్నాయా? ఓకే చూద్దాం మనకి ఎన్ని సరిపోతాయో చూసుకుని దాన్ని బట్టి కొత్తవి తీద్దాం. చిన్నపిల్లలు కావాలి చేతి బావా. జాగ్రత్తగా పొయ్యి సెట్ చేసేసుకున్నాం అనుకోండి వంట ఐదు నిమిషాలు. అసలు ఇంతవరకు పొయ్యి వెలిగించాలంటే భయం వేసేది, ఇప్పుడైతే నేను బాగానే ఎక్స్పర్ట్ని అయిపోయాను అనమాట. నీట్గా తుడుచుకున్నాను మొత్తం గార్డెన్ నాలుగు వైపులు. నాకు చూస్తే నాకే ముచ్చటగా అనిపిస్తుంది.
సో పసుపు వేసాను కదండి. సో ఇంకా ఏం అవ్వలేదన్నమాట, చక్క సూయి సూయి మనం ఏం అనట్లేదు. ఈ కుండ ఏంటి అంటే ఒక్కసారి అంటుకోవాలి అంతే, అంటిందంటే చాలా వేడిగా ఉంటుంది, అన్నీ టపాటపా వేసేసుకోవచ్చు అనమాట. కట్టెలపై పడితే ఏంటో తెలియదండి, స్పెషల్ ఉత్సాహం వచ్చేస్తుంది అనమాట. మనం వండుకునే వంట అబ్బా ఎంత బాగుంటుందో అని అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్, కూరలు అసలు మన స్టవ్ మీద కూరకి పొయ్యి మీద కూరకి చాలా డిఫరెన్స్. అంటే అది కంఫర్ట్ అండి, ఎప్పటికప్పుడు చేసేసుకుంటాం, ఇది అస్తమాని చేసుకోలేం, లగ్జరీ అప్పుడప్పుడు. చాలామంది అడుగుతున్నారు సమయంతో మాట్లాడించవచ్చు కదా, ఎందుకు మాట్లాడించరని. చిన్నపిల్లలు ఆడే పాడే పిల్లలండి, వాళ్ళు ఒక చోట కూర్చోబెట్టి మాట్లాడమంటే అస్సలు మాట్లాడరు. ఎప్పుడన్నా జనరల్ కాన్వర్సేషన్ ఎప్పుడైనా తీయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఆడు ఎంతసేపు అటు ఇటు ఊగుతూ ఉంటాడు, లేకపోతే టీవీ చూసుకుంటూ ఉంటాడు. మనం ఇక్కడ చేస్తుంటే ఏదో బోరింగ్ పనిలా అనిపిస్తుంది అనమాట ఆడికి. కాసేపు కూర్చుంటాడు, వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, చక్కగా మాట్లాడతాడండి. బట్ తెలుగు ఒక్కటే సరిగ్గా రావట్లేదు, దానికి కూడా కొంచెం టైం ఇస్తాం, ఏం పర్వాలేదు. ఇప్పుడు మన ఇండియన్ ఫుడ్ ఎంత బాగా తింటాడు, ఒకరోజు ఒక డే వస్తుంది చక్కగా తెలుగు మాట్లాడే రోజు. బట్ ఆడికి ప్రతి మాట అర్థం అవుద్దండి. నేను చైతన్య ప్రతి చేసుకున్న ప్రతి కాన్వర్సేషన్ ఆడికి అర్థం అవుద్ది. మధ్యలో వస్తాడు, అమ్మ అదెందుకలా ఇదెందుకు ఎలా అని అడుగుతూ ఉంటాడు అనమాట. ప్రతి విషయం అర్థం అవుతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్. ఇక నాకు ఛాలెంజ్ ఏంటి అంటే రెండే కట్టెలు ఉన్నాయండి, ఆ కట్టెలతో వంట అయిపోవాలన్నమాట. సో ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నాను కదా, రెండు కట్టెలతో సర్దిగిపోయి వంట చేసే టాక్టిక్స్ నాకు వచ్చేసింది అనమాట. సో ఏదైనా సరే ఆడవాళ్ళు చెప్తారు కదా, గరికిపాటి నరసింహారావు గారి దగ్గరే విన్నానమాట. ఇంటికి ఎవరైనా నలుగురు వస్తే మగతను కంగారు పడిపోతారంటే, ఇప్పుడు ఏంటి అయితే వాళ్ళు అయితే అలా అని. ఏం పర్లేదండి, రెండు బంగాళదుంపలు ఉన్నాయి, అది బంగాళదుంప కూరే, రెండు బంగాళదుంపలు ఉన్నా పర్వాలేదంట, అందులో ఇన్ని టమాటాలు ఇన్ని ఉల్లిపాయలు వేసి చక్కగా తృప్తిగా భోజనం పెట్టి పంపించేస్తారు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు అది నాకు టెస్టింగ్ అనమాట. రెండే కట్టెలు ఉన్నాయి, కట్టెలతో వంట చేయగలగాలి, చేసేస్తాను. సమ్మర్ వచ్చిందంటే చాలండి, కట్టెలు ఇలా తెచ్చుకుంటూనే ఉంటాం. నెక్స్ట్ వీక్ తెసుకొస్తాను మళ్ళీ, ప్రతి వారం చేస్తున్నాం అనమాట. గుడ్ ఫుడ్ గుడ్ మూడ్ అంటారు కదా, అసలు ఈ వాసన, ఈ ఫుడ్, ఈ ఇది చూస్తేనే మాకు మూడ్ అంతా చేంజ్ అయిపోతుంది. అసలు ఎక్కడో పల్లెటూరులో ఉండి హ్యాపీగా హాయిగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటాం, అంత ఆనందంగా ఉంటాం అనమాట. అలాగే అవకాశం ఉంది, సమ్మర్ క్లైమేట్ అనుకూలిస్తుంది, ప్లేస్ ఉంది మనకి, కొంచెం శ్రమ, కొంచెం శ్రమ ఏం కాదు, చక్కగా ఎంజాయ్ చేస్తాం. నేను సమయం చైతన్య అయితే హ్యాపీగా చేసుకొని మంచిగా అన్నం తింటామండి. అసలు నచ్చిన కూర వండుకొని, ఈ పచ్చిరాయల కాంబినేషన్, గుడ్ల పులుసు ఉంటాయి కదా, గుడ్ల పులుసులో కూడా ఒక నాలుగు పచ్చిరాయలు వేస్తారనమాట. ఆ రుచి వేరు, నార్మల్ గుడ్ల పులుసు రుచి వేరు, పచ్చిరాయలు వేసిన పులుసు వేరు అనమాట. బెండకాయ పులుసులో కూడా కొన్ని పచ్చిరాయలు వేస్తాం, అలా రకరకాలుగా వేసుకుంటాం అనమాట పచ్చిరాయలు. మటన్ కూడా రకరకాలుగా వండుకుంటాం, చింతకూర వేస్తాం, గోంగూర వేస్తాం, ములక్కాడ వేస్తాం, రకరకాలుగా చేసుకుంటాం అనమాట. ఒక కూరని ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రుచి, ఒక్కొక్క దానికి ఒక మెమరీ అనమాట. కూరకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడరు. ఈ కూరకి మసాలాలు ఏం అక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీలకర్ర పౌడర్, ఉప్పు కారం అంతే.
పొగ కళ్ళల్లోకి వస్తుంది, బట్ that's fine. ఒక్క నిమిషం వేడికి అలా వేగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేద్దాం. గుమగుమలు స్టార్ట్ అయిపోయినాయి. అసలు మా పక్కింటి వాళ్ళు ఈ పక్కింటి వాళ్ళు రివ్యూ తీసుకోవాలి ఎప్పుడైనా, అసలు ఎలా భరిస్తారు అని చెప్పి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీలకర్ర పౌడర్ వేసాను. ఈ తర్వాత పచ్చిరొయ్యలు వేసాను అనమాట. అదే పచ్చి పచ్చిరొయ్యలు అనుకోండి, అందులోంచి నీరు రావాలి, వేగాలి, నూనెలో బాగుంటుంది అనమాట. అలా వండుకోవాలి ఒక పది నిమిషాలు. బట్ ఇది ఆల్రెడీ ఆయించిన రొయ్యలు అంటారనమాట. ఆల్రెడీ మా అమ్మ ఉప్పు కారం నూనె అవన్నీ వేసి వేయించింది కాబట్టి ఆల్రెడీ వేగిపోయినాయి. కొంచెం ఈ మసాలాలతో బ్లెండ్ అవ్వడానికి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచుతాను. నెక్స్ట్ వచ్చి మనం బీరకాయలు వేసేసుకుంటాం అనమాట. ఒక ఐదు నిమిషాలు ఉంటే అయిపోతుంది. పెద్ద పెద్ద కట్టెలే కాబట్టి నెమ్మదిగా వస్తుంది మంట, దానికి అదే వస్తుంది. పర్వాలేదు, చిన్నపిల్లలు అయిపోయినాయి. చిన్నపిల్లలు ఉంటే ఏంటి అంటే మీకు మంట అన్ని సైడ్స్ వచ్చేటట్టు చూస్తుంది అనమాట. ఏం పర్వాలేదు, పెద్ద మంట అక్కర్లేదు, పెద్ద కూర ఏం కాదు కదా, చిన్న మంట మీద నెమ్మదిగా అయిపోతుంది. సమయాన్ని వస్తాడు, సగం కూర అయ్యేటప్పటికి మసాలాలు పడినప్పటికి వస్తాడు, వాసన వస్తుంది. అప్పుడు ఆడిని ఇక్కడ తీసుకొస్తాను అనమాట ఈ కూర. సో ఈ కార్జెట్స్ కూడా వేసేసాను అనమాట. ఇవి మగ్గాలి, నూనెలో బాగా మగ్గిపోవాలి. ఈ కార్జెట్స్ అన్నిటికి కూడా ఉప్పు సరిపోయేటట్టుగా వేస్తే కొంచెం ఈజీగా మగ్గిపోతాయి.
Courgettes వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయినాయండి. ఆ టైంలో ఏంటి అంటే నేను నానబెట్టుకొని కొంచెం ఉడికించాను అనమాట. ఇలా అంటే చేతితో చిరిగిపోయేలాగా ఉడికిపోయినాయి ఇవి. ఈ మోతాదులోనే ఉడకాలి. కూరలో కూడా కొంచెం ఉడుకుతాయి కాబట్టి సరిపోతాయి అనమాట. మరి పేస్ట్లా కాదు, జస్ట్ పలుకు ఉండాలి. సో అలా ఉడికించుకున్నవి ఇప్పుడు ఈ మసాలాలతో పాటు పచ్చిరొయ్యలు, మసాలాలు, బీరకాయలు ఇవన్నిటితో పాటు మగ్గేలాగా ఇవి కూడా వేసుకుంటాం. ఒక ఐదు నిమిషాలు ఇవి ఆ నూనెలో వేగిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తాం అనమాట.
అసలు పొగ వచ్చేస్తూ ఉంటుంది. సో అన్నీ కరెక్ట్గా వేగిపోయినాయి అనమాట. సో కారం వేసుకుని ఒక్క నిమిషం వేడిలో అలా వేగనిస్తే సరిపోతుంది. ఈ కార్జెట్ వచ్చి ఒక సెవెంటీ పర్సెంట్ వేగింది, మిగతాది ఇప్పుడు వాటర్ వేసాక వేగుతుంది అనమాట. చూడండి సైజ్ ఎంత పెద్ద పచ్చిరొయ్య ఉంది కదా, అందుకు మనం ఈ మాత్రం నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాం అనమాట. లేదంటే పచ్చిరొయ్యలు ఉడకవండి. సో ఇవి ఉడకాలి కాబట్టి మనం ఇంత నీళ్ళు వేస్తున్నాం. నార్మల్గా మీరు చిన్న పచ్చిరొయ్యలతో చేసుకున్నారనుకోండి ఇంత వాటర్ అవసరం లేదు, ఎందుకంటే బీరకాయల్లోంచే వాటర్ వస్తుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఇంకా మన కట్టెల పొయ్యి దగ్గర అయితే ఉండలేకపోతున్నాం అనమాట, పొగంతా వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు మన టెన్షన్ కూడా ఏం అవసరం లేదు, వాటర్ వేసాం కాబట్టి నెమ్మదిగా ఒక ఐదు పది నిమిషాలు అలా ఉడికితే పచ్చిరొయ్యలు ఉడికిపోతే కూర దగ్గరికి వచ్చేస్తుంది. ఈ కూర ఎలాంటిది అంటే మనకి సపరేట్గా గ్రేవీ అక్కర్లేదండి, ఆ కార్జెట్స్ నుంచే ఉంటుంది కదా, అదే గుజ్జులా కలుపుకొని తినేస్తాం అనమాట. సో ఎక్కువ వాటరీగా ఉంచక్కర్లేదు, ముద్ద కూరలా ఉంచితే బాగుంటుంది ఇది. సో నేను ఇందాక కోసాను కదా బ్రాడ్ బీన్స్, ఆ బ్రాడ్ బీన్స్ ఎలా ఉంటాయి మీకు చూపిస్తారండి. ఇవి లాస్ట్ వీక్వి, ఇది ఈ వీక్వి. ఇంకొక వీక్ అయితే మనకి ఒక కూరకి వచ్చేస్తుంది అనమాట. కూర అయితే అయిపోయిందనమాట. రెండు కట్టెలతో మనకు ఛాలెంజ్ వంట చేయాలని చెప్పాను కదా, ఒక కట్టుతోనే వంట అయిపోయింది, ఇంకో కట్టు సరిగ్గా కాలనే కాలలేదు, మనం వంట అయిపోయింది. అదేం చేసుకుందాం. అదే చాలా మంట ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం మంటని. అయిపోయింది, కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇంకా చాలాసేపు కొంచెం సేపు అవుతుంది, ఈ లోపు ఉన్న గ్రేవీ కూడా తీసేస్తుంది అనమాట. సో వేడివేడి కూర, వేడివేడి అన్నం రెండూ రెడీ అండి. ఇది ఒక మంచి కాంబినేషన్ అనమాట. చూస్తే మీరు గమనిస్తే ఇందులో మసాలాలు ఏమీ లేవు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర పొడి, కారం, ఉప్పు అనమాట. బట్ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఆ Courgette ఫ్లేవర్, శనగపప్పు నవ్వులుతూ ఉంటే ఆ ఫ్లేవర్, పచ్చిరొయ్యల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు, బట్ ఇది కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. చక్కగా వీకెండ్ వచ్చిందంటే హాయిగా వేడివేడిగా కూర చేసుకొని వేడివేడిగా అన్నం వండుకొని తినేస్తాం అనమాట. హెడ్ ఆఫ్ the family కాబట్టి చైతన్య. సో పెద్ద రొయ్య,
నువ్వు హార్ట్ ఆఫ్ the ఫ్యామిలీయా?
<laughs> ఇంకొక పెద్ద రొయ్య ఇస్తాను, చక్కగా తినేద్దాం. ఆర్గానిక్ పచ్చిరొయ్యలు, వైల్డ్ కాట్ పచ్చిరొయ్యలు, ఆర్గానిక్ Courgette నేను కూడా వడ్డించేసుకొని అప్పుడు ప్రశాంతంగా సమయానికి తినిపిస్తాను అనమాట. సమయానికి కూడా పచ్చిరొయ్యలు అంటే చాలా ఇష్టం. సమయానికి ఇండియన్ ఫుడ్ అంటే ఇష్టం అండి, అది ఏదైనా అవ్వచ్చు. బాగా వేసుకుంటుంటేనే గుమగుమల వాసన. ఇప్పుడైతే ఎంజాయ్ చేసేద్దాం రండి.
ఈ మధ్య అయితే ఆల్మోస్ట్ ప్రతి వారం పెట్టుకుంటున్నాం అండి కట్టెల పొయ్య, ఎందుకంటే మాకు టేస్ట్ ఎక్కేసింది అనమాట, అంత బాగుంది. అండ్ పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి కట్టెల పొయ్య. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, జస్ట్ మేము కట్టెలు తెచ్చుకుంటాం, కట్టెల పొయ్య అలాగే వదిలేసాం అనమాట. ఇక్కడే సెటప్ చేసి వదిలేసాం, దాన్ని ఇంకా డిస్టర్బ్ చేయం. చిన్న చిన్న కట్టెలు పెట్టేసి చక్కగా మన కట్టెల పొయ్యి రెడీ చేసుకుంటే హ్యాపీగా వండుకోవచ్చు అనమాట. అండ్ వెదర్ కూడా మాకు లండన్లో సమ్మర్లో చాలా బాగుంటుందండి, ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న వెదర్ ఉంటుంది అనమాట. అలాగే పొద్దునుంచి బోల్డ్ పనులు చేసుకున్నాం అనమాట, ఎందుకంటే సమ్మర్ వస్తే గ్రాస్ అస్తమాటికి కట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత గార్డెన్ షెడ్ ఏమో ఇవాళ ఫుల్ క్లీన్ చేసి పెట్టుకున్నాం. మాకు కూడా క్యాలరీస్ కరిగించినట్టు ఉంటుంది, మంచిగా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది. సో చక్కగా ఇప్పుడు ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఫుడ్ ఎంజాయ్ చేస్తాం. Summer ఇదే బెస్ట్ థింగ్ అండి. అంటే చాలా పనులు చేయడానికి టైం ఉంటుంది. సో మేము మూడింటి వరకు బోల్డ్ పనులు చేసుకున్నాం. చక్కగా హ్యాపీగా ఫ్రెష్ అప్ అయిపోయి కూర వండుకుంటే సాయంత్రం నాలుగున్నర కల్లా గంటలో అయిపోయింది. అసలు బీరకాయ పచ్చిరొయ్యలు తిని చాలా రోజులు అయింది. దట్టు గోదావరి పచ్చిరొయ్యలు కదా.
యా, వేడికుంది. సంధ్య, మొన్న మనం చేసుకున్నాం కదా, ఆ కూర ఫ్లేవర్ ఉంది, ఈ కూర ఇంకో ఫ్లేవర్ ఉంది. ఇందులో నీకు కార్జ్ Courgette ఫ్లేవర్ కూడా తెలుస్తుందిరా చక్కగా.
శనగపప్పు నవ్వులుతుండే.
శనగపప్పు కూడా బాగుంది. యాక్చువల్గా మనం ఈ కూర ముందే చేసుకున్నాం, మీకు గుర్తుంటే ఒక షార్ట్ కూడా చేసాం, బీరకాయ పచ్చిరొయ్యలు శనగపప్పు అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు గోదావరి పచ్చిరొయ్యలతో చేసుకున్నాం అనమాట అదే కూర.
అబ్బా, ఇందులో మన ఇంట్లో పండిన పచ్చిమిరపకాయలు,
Courgette కూడా చాలా బాగుందిరా.
మంచి రుచి అండి ఇది. ఆ బీరకాయ, ఆ శనగపప్పు నవ్వులుతూ ఉంటే పప్పు రుచి, పచ్చిరొయ్యల రుచి దిగి. ఇందులో మసాలాలు వేసుకోకూడదు, వేసుకుంటే అన్నిటిని డామినేట్ చేసేస్తాయి అన్నమాట. మనకు ఆ ఒరిజినల్ ఆ బీరకాయ ఫ్లేవరు, శనగపప్పు, పచ్చిరొయ్యల ఫ్లేవర్ ఉండాలి.
ఓకే,
ఆహా, పొద్దునుంచి చేసుకున్న పనికి ఇది ట్రీట్.
పనికి ఆహార పథకం.
బా సూపర్ ఉంది. ఆ సమయాన్ని వెయిట్ చేస్తున్నాడు, నేను గబగబా తిని ఆడికి తినిపిస్తానమాట. మా రాజమండ్రిలో పచ్చిరొయ్యలు అంటే గోదావరి పచ్చిరొయ్యలే కదా, నాకు అలా తెలుసు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత పచ్చిరొయ్యలకి తొక్కలు తీసేదాన్ని కాదు, చైతన్యకి విచిత్రంగా ఉండేది, ఎందుకు తొక్కలు తీయట్లేదు అంటే ఈ పచ్చిరొయ్యలు తీయరు, ఇలాగే తింటాం ఇలాగే తింటాం అని చాలా సంవత్సరాలు అలాగే తిన్నాం. తర్వాత అవి గోదావరి పచ్చిరొయ్యలకి అన్ని పచ్చిరొయ్యలకి కాదని తర్వాత మా మమ్మీ చెప్పింది అనమాట.
ఒక సంవత్సరం నేను తినేసానని, నాకు వంట రాదు కదా, సో మా ఆవిడ ఏం చెప్తే అది, సో అలా తినేసేవాళ్ళం అనమాట. భలే ఉండేవారు రోజులు. ఇప్పుడు కూడా ఏం కాదండి, మేము ఫస్ట్ ఇయర్ ఎంత బాగున్నామో సేమ్ అదే ఇంకా మా లైఫ్ అంతా. ఇంచుమించు సమయాన్ని పుట్టక ముందు అయితే చాలా ఫ్రీడమ్ ఉండేదన్నమాట. ఇద్దరం కలిసి చట్టాపట్టాలు వేసుకుని బోల్డ్ పనులు చేసుకునే వాళ్ళం. సమయాన్ని పుట్టిన తర్వాత అయితే కొంచెం టైం తక్కువ ఉంటుందండి మనకి, ఎందుకంటే వాళ్ళ స్కూల్స్ ఉంటాయి, వాళ్ళకు వాళ్ళతో కాసేపు గేమ్స్ ఆడాలి, వాళ్ళు ఆడించాలి, మా పనులు కూడా చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. సో అంత టైం ఉండదన్నమాట. మళ్ళీ సమయాన్ని కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మా ఇద్దరికి మా టైం వచ్చేస్తుంది.
బోల్డ్ టైం.
<laughs>
సో హోప్ ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇలాంటి కొత్త కొత్త కూరలన్నీ చూపిస్తూ ఉంటాను. ఇది కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా బాగుంటుందండి, మంచి రెసిపీ అనమాట.
యా,
మీకు మంచి మంచి పచ్చిరొయ్యలు దొరికినప్పుడు ఫ్రెష్ పచ్చిరొయ్యలు, నేను ఆల్వేస్ పచ్చిరొయ్యలు ఏంటంటే కూరగాయలు ఉంచుకున్నట్టు ఉంచుకుంటాను, అన్నిట్లో వేస్తాను. బీరకాయ పచ్చిరొయ్యలు, గుడ్లు పులుసులో పచ్చిరొయ్యలు, బెండకాయ పచ్చిరొయ్యలు, అన్నిట్లో వేసుకుంటాం అనమాట కలుపు. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.